యదృచ్ఛయాచోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఓ arjuna, నీకో విషయం తెలుసా? ధర్మరక్షణ కోసం, సమాజం కోసం యుద్ధం చేసి ఈ యుద్ధంలో ప్రాణాలు అర్పించడం ఎంతో శ్రేయోదాయకము. ఎందుకంటే నువ్వు ధర్మం కోసం పోరాడుతున్నావు కాబట్టి ధర్మం కోసం ప్రాణాలను విడిచిపెట్టడం అంటే ఎంతో గొప్పది అని చెప్తున్నారు అనమాట. అటువంటి అవకాశము నీకు యాదృచ్ఛికంగా, ఆయాచితంగా, అంటే నీవు కోరుకోకుండానే నీకు లభించింది. కాబట్టి యుద్ధంలో విజయము వీరస్వర్గము అంటారు అనమాట. యుద్ధంలో మరణిస్తే వీరస్వర్గం, ధర్మం కోసం యుద్ధం చేసేవాడు. జయిస్తే విజయం వచ్చినట్టు అట్లా అనమాట. సో రెండు మంచివే. కాబట్టి యుద్ధం చేయడం అనేటువంటిది నీ ధర్మం. మరణించడం అంటే స్వర్గ ద్వారాలకు తెరుచుకున్నట్టే. ధర్మయుద్ధంలో చావడం అందరికీ లభించేటువంటిది కాదు. ఆ అదృష్టం ఇప్పుడు ఈ యుద్ధ రూపంలో నీకు లభించింది. అసలు ధర్మయుద్ధం అంటే స్వర్గమునకు తెరవబడినటువంటి ద్వారం వంటిది. గెలిస్తే రాజ్య సుఖాలు భోగిస్తావు, మరణిస్తే స్వర్గలోకాలను సుఖాలు అనుభవిస్తావు. కాబట్టి ఏదైనా కానీ నీకు మంచిది, శ్రేయస్కరమే అని చెప్పి చెప్తున్నారు అనమాట. arjuna, ధర్మం కొరకు చేయబడేటువంటి యుద్ధంలో మరణిస్తే స్వర్గలోక ద్వారాలు వాటంతటా అవే తెరుచుకుంటాయి. ఎన్నో యజ్ఞాలు, యాగాలు, దానాలు అన్ని రకాలు చేస్తారు కదా, కానీ నువ్వు నీ డ్యూటీ కరెక్ట్గా చేస్తే స్వర్గానికి వెళ్తావు అని చెప్తారు. అందుకని ఎప్పుడైనా సరే, ఎప్పుడు ఎవరైతే వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్ పర్ఫెక్ట్గా చేస్తారో వాళ్ళకి మంచి సద్గతి లభిస్తుంది అనేటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ధర్మం కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా. సో కాబట్టి ఇక్కడ స్వధర్మము అనుసరిస్తూ ధర్మరక్షణ కొరకు యుద్ధంలో ప్రాణాలు అర్పించడం క్షత్రియ యొక్క ధర్మము అని చెప్పి ఇక్కడ చెప్పారు. నెక్స్ట్ ఇది గొప్ప అవకాశం అని కూడా వివరించారు. 33వ శ్లోకం. అదచ్చేత్వామిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. arjuna, ఇది ధర్మయుద్ధము, ధర్మరక్షణ కోసం చేయబడుచున్నది. నీ స్వధర్మము యుద్ధము చేయడము. నీవు ఈ యుద్ధము చేయకపోతే నీవు నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అవుతావు. సో దాని వలన నీవు ఇప్పటిదాకా సంపాదించుకున్నటువంటి కీర్తి ప్రతిష్టలన్నీ కూడా పూర్తిగా పోతాయి, అంతులేనటువంటి అపకీర్తి వస్తుంది, పైగా మహాపాపము చుట్టుకుంటుంది. సో krishna డికి మానవుల గురించి బాగా తెలుసు, ఆయనే సృష్టికర్త కాబట్టి మన మనస్సు గురించి బాగా తెలుసు, బుద్ధి గురించి బాగా తెలుసు. ఎంత చెప్పినా arjuna డు ఇంకా ఏదో సందేహం లేవదీసేటట్టు ఉన్నాడు అని చెప్పేసి అతని మనసును గ్రహించి, ధర్మయుద్ధం చేస్తే స్వర్గం వస్తుంది అన్నావు కదా, ఇందాకనే చెప్పావు కదా, నాకు స్వర్గం వద్దు త్రిలోకాధిపత్యం వద్దు అని చెప్పాను కదా నేను ముందే అంటాడేమో అని. ఇంకా ఈ స్వర్గం టాపిక్ ఎందుకని చెప్పేసి మళ్ళీ arjuna డు అడిగే అవకాశం ఉంది. పైగా arjuna డు స్వర్గానికి నరకానికి భయపడేటువంటి వాడు కాదు. పైగా నాకు స్వర్గం స్వర్గ సుఖాలు వద్దు అని చెప్పి ముందే చెప్పేశాడు. అవంటే నాకు ఇష్టం లేదు అని కుండబద్దలు కొట్టినట్టు ముందు చెప్పేశాడు. కాబట్టి ఇక్కడ భగవానుడు కొంచెం లౌకిక దృష్టిలో arjuna డికి బోధ చేస్తున్నారు. అంటే ఏంటి, కొంత భయపెడుతున్నారు. ఎందుకంటే స్వధర్మము ఆచరించకపోతే, అది ఈ ధర్మయుద్ధం చేయకపోతే, ధర్మం రక్షించకపోతే ఏం జరుగుతుందో కూడా వెంటనే చెప్పేశారు అనమాట. శాస్త్రంలో రెండు రకాలైనటువంటి దోషాలు ఉంటాయి చెప్పారు. అవేంటంటే చెయ్యవలసిన దానిని చెయ్యకపోవడం, ఓకే, చెయ్యవలసిన దాన్ని చేయకపోవడం. రెండో దోషం ఏంటి, చెయ్యకూడని పనిని చేయడం. ఇప్పుడు ఈ రెండు పాపాలు చాలామంది ఇప్పుడు చూడండి చిన్నప్పటి నుంచి మొదలెట్టేస్తున్నారు. చెయ్యవలసింది చేయరు, చెయ్యకూడని అన్నీ చేస్తూ ఉంటారు. తినకూడని తింటారు, మాట్లాడకూడని మాట్లాడతారు. ఇవన్నీ కూడా పాపాలే అని చెప్పారు అనమాట. నువ్వు ధర్మం చేయకపోతే చెయ్యవలసిన పని చేయని వాడు అవుతావు, నీ స్వధర్మం వదిలేసిన వాడివి అవుతావు. అప్పుడు నీకు పాపం వస్తుంది, నువ్వు నరకానికి పోవలసి వస్తుంది. నరకం అంటే సుఖంగా లేకపోవడం, అంటే నీ శేష జీవితం తీరని దుఃఖంతో గడపవలసి వస్తుంది అని చెప్పి. సో ఇప్పటిదాకా నీవు సంపాదించుకున్నటువంటి కీర్తి కూడా పోతుంది అని చెప్పారు. సో ఇప్పటిదాకా నిన్ను అత్యుత్తమ ధనుర్ధారి విజయుడు అని కీర్తించినటువంటి వాళ్లే ఆ కీర్తి అంతా గంగలో కలిపేస్తారు. పిరికివాడు అని చెప్పి అపకీర్తి నువ్వు మూట కట్టుకుంటావు అని krishna డు హెచ్చరిస్తున్నాడు అనమాట. సో 34వ శ్లోకం మనం రేపు చదువుకుందాం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగ శాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధూ చ సఖా త్వమేవ త్వమేవ విద్యాం ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. సర్వం కూడా పరమాత్మ స్వరూపంగా భావించి మనసును పూర్తిగా పరమాత్మను లగ్నం చేసి ధ్యానం చేద్దాం.